Hi అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అండి. ఈరోజు మరో బ్యూటిఫుల్ కలెక్షన్ తోటి మేము ముందుకు వచ్చేసాను అనమాట. బనారస్ ఫ్యాన్సీ శారీసే part one part two videos మీరు చూసే ఉంటారండి. ఇది పార్ట్ త్రీ వీడియో అనమాట. పార్ట్ వన్ పార్ట్ టూ చూడని వాళ్ళు పార్ట్ వన్ పార్ట్ టూ చూసేసేయండి. ఇప్పుడైతే కలెక్షన్లోకి వెళ్ళిపోదాం. ఇంకా ఫస్ట్ శారీ చూసేద్దాం. ఇదిగోండి, ఇవన్నీ బనారస్ ఫ్యాన్సీ శారీసే. ఇది సేమ్ డిజైన్ పార్ట్ వన్లో చూపించాను అనమాట. అది sky blue and pink colour combination వచ్చింది ఈ డిజైన్స్లో. ఇదైతే bottle green and red colour combination అండి. సూపర్ కలర్ కాంబినేషన్, ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న కాంబినేషన్ అనమాట. ఇది చూస్తున్నారు కదా, ఈ బోర్డర్ అయితే ఎలా వచ్చేసింది. బ్యాక్ సైడ్ బోర్డర్ చూపి చూపించేస్తాను. ఇదిగోండి, బ్యాక్ సైడ్ బోర్డర్ అయితే ఇలా వచ్చేసింది, చూస్తున్నారు కదా. ఇదిగోండి, బుటాస్ అయితే ఇలా వచ్చేసాయి అనమాట. మధ్యలో pink and sky blue colour వస్తాయి అనమాట. ఫ్లవర్స్లో ఇలా వచ్చాయి. ఇదే combination sky blue and pink అనేది అది అయిపోయిందండి, సోల్డ్ అవుట్ అయిపోయింది అనమాట. ఇది అవైలబుల్గా ఉందన్నమాట. Bottle green and red colour combination. ఇప్పుడైతే పళ్ళు అండ్ బ్లౌజ్ పార్ట్ చూసేద్దాం. ఇదిగోండి, బ్లౌజ్ అయితే రెడ్ కలర్ బ్రొకెట్ బ్లౌజ్ వచ్చింది అనమాట ఇలాగా. నెక్స్ట్ పళ్ళు పార్ట్ అయితే ఇలా వచ్చేసిద్దండి, చూస్తున్నారు కదా. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి ఆర్డర్ అనేది ప్లేస్ చేసేయండి. సింగిల్ పీసెస్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయండి ప్రతి దాంట్లో. త్వరగా ఆర్డర్ అనేది ప్లేస్ చేసేయండి. నెక్స్ట్ శారీ చూసేద్దాం. నెక్స్ట్ ఇంకో సూపర్ కలర్ కాంబినేషన్ అండి, ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అనమాట. Pink and sky blue combination అనమాట. ఇది కూడా కొంచెం లైన్స్ లాగా వస్తుంది. ఎలా ఉంటుందంటే ఇలాగా కోటా మోడల్ వస్తుంది. దీని మీద బుటాస్ వచ్చాయన్నమాట. బోర్డర్ అయితే ఇలా ఇచ్చేసాడు. ఇది డబల్ బోర్డర్ లాగా వచ్చి మధ్యలో ప్లెయిన్ బోర్డర్ వచ్చిందనమాట. చాలా బాగా ఇచ్చాడు అనమాట. ఇలా అయితే చూసేస్తున్నారు కదా, ఫ్యాబ్రిక్ అయితే ఇలా ఉండిద్ది అనమాట. కోటా ఫ్యాబ్రిక్ లాగా ఉండిద్ది అనమాట. కింద అయితే ఇలా వచ్చింది, అదే పైన బోర్డర్ స్మాల్ బోర్డర్ అనేది ఇలా వచ్చేసింది అనమాట. ఇప్పుడైతే పళ్ళు అండ్ బ్లౌజ్ పార్ట్ చూసేద్దాం. ఇదిగోండి, బ్లౌజ్ అయితే ఇది బ్రోకెట్ బ్లౌజ్ స్కై బ్లూ వచ్చేసింది అనమాట ఇలాగా. పళ్ళు పార్ట్ కూడా ఇదిగోండి, పళ్ళు పార్ట్ ఇలా వచ్చేసింది. ఇది కూడా ఒక మంచి సూపర్ కలర్ కాంబినేషన్ అండి. Light weight plus Kota type లాగా వచ్చింది అనమాట శారీ. ఇలా లైన్స్ లాగా వచ్చి లైట్ వెయిట్ శారీ అనమాట. చాలా బాగుంది, మనం క్యారీ చేసేయచ్చు ఈజీగా ఎక్కడికైనా, గ్రాండ్గా ఉండిద్ది కూడా. అది కాక నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసేద్దామండి. నెక్స్ట్ ఇది జెరీ లైన్స్ లాగే వచ్చి పైన బుటాస్ వచ్చాయండి, సేమ్ అలానే అనమాట. ఈ కలర్ కాంబినేషన్ వేరనమాట, స్కై బ్లూ అండ్ పింక్, దానికి ఆపోజిట్ అనమాట. చూడండి, ఇలా గోల్డ్ జెరీ లైన్స్ వచ్చాయి, కనపడుతుంది కదా, దాని మీద బుటాస్ వచ్చాయన్నమాట. బోర్డర్ అయితే ఎలా వచ్చేసింది, బ్యాక్ బోర్డర్ అయితే ఇలా వచ్చేసింది అనమాట. చూస్తున్నారు కదా.
షైనింగ్ కూడా చాలా బాగుందండి. ఇలా గోల్డ్ జరీ లైన్స్ వచ్చాయి కదా, ఇదిగోండి షైనింగ్ అనేది చాలా బాగుందన్నమాట. దీనికి ఇది ఒక డిఫరెంట్ షేడెడ్ లాగా, మల్టీ కలర్ షేడెడ్ లాగా అలా కొంచెం డిఫరెంట్గా ఉందన్నమాట. చూ చూడండి ఇది దీని పళ్ళు అండ్ బ్లౌజ్ పార్ట్ చూసేద్దామండి. ఇదేం చేశాడంటే ఈ మధ్య మధ్యలో ఇక్కడ మధ్య మధ్యలో కొన్ని గోల్డ్ తోటి హైలైట్ చేశాడనమాట. అందుకే బాగా షైనింగ్ వచ్చేసింది అనమాట. గోల్డ్ జెరీ లైన్స్ తోటి హైలైట్ చేశాడనమాట. ఇదిగోండి బ్లౌజ్ పార్ట్ అయితే ఇలా వచ్చేసిందండి. ఇప్పుడు పళ్ళు పార్ట్ చూపించేస్తాను. ఇదిగోండి పళ్ళు పార్ట్ అయితే ఇలా వచ్చేసింది అనమాట. ఇది కూడా లైట్ వెయిటే అండి, చాలా బాగుందన్నమాట శారీ అయితే. లైట్ వెయిట్, చాలా సాఫ్ట్గా కూడా ఉందన్నమాట. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసేద్దాం. స్కై బ్లూలో కూడా అలా షేడింగ్ ఇచ్చేసరికి మరీ డార్క్ కలర్లా కనిపించకుండా లైట్ కలర్లా కనిపిస్తుంది అనమాట. అది కూడా డిఫరెంట్గా ఉందన్నమాట శారీ ఫ్యాబ్రిక్ అనేది కూడా మంచి ట్రెండింగ్లో ఉన్న కలర్ కాంబినేషన్ అండి. బాటిల్ గ్రీన్ అండ్ రెడ్ అనమాట. దీని అంచు అయితే నాకు చాలా బాగా నచ్చింది అనమాట, చాలా బాగా ఇచ్చాడు అనమాట. చూపిస్తాను. ఇదిగోండి ఇవన్నీ ఏంటంటే కోటా టైప్ శారీస్ అనమాట. ఇదిగోండి ఆ శారీస్ మీద బుటాస్ ఇచ్చాడు దీనికి. అంటే ఫ్యాబ్రిక్ అనేది కొంచెం చేంజ్ అవుతూ ఉందన్నమాట ఇప్పుడు చూపించిన వాటితో పోలిస్తే. ఇదిగోండి చూడండి, ఇది ఇదే అనమాట. బోర్డర్ చూసారు ఎంత బాగా ఇచ్చాడో. బోర్డర్ అయితే చాలా బాగుందన్నమాట. దీనికి పట్టు శారీ బోర్డర్ లాగా ఉందన్నమాట. అసలు చూడండి షైనింగ్ ఎలా కనిపిస్తుంది అంటే ఆ జెరీ షై జెరీ వీవింగ్ అనేది చాలా బాగా ఉందండి దీనికి. నెక్స్ట్ బ్యాక్ బార్డర్ చూసేద్దాం. అదే పైన వచ్చే చిన్న బార్డర్ అనమాట. ఇదిగోండి బార్డర్ అయితే ఇలా ఉంది. నెక్స్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్ పార్ట్ చూసేద్దామండి. ఇదిగోండి చూడండి అంచు కూడా చాలా బాగా వచ్చిందనమాట పళ్ళు పార్ట్ కూడా. నెక్స్ట్ ఇది బ్లౌజ్ పార్ట్ అనమాట. ఆ రెడ్ మీద గోల్డ్ జెరీ వీవింగ్ వచ్చేసరికి చాలా బాగుందన్నమాట. చాలా గ్రాండ్గా కనిపిస్తుంది బార్డర్ అయితే. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసేద్దామండి. ఇవైతే సెల్ఫ్ వచ్చాయన్నమాట. సెల్ఫ్ కలర్స్, ఆపోజిట్ కలర్స్ కాదు. ఇదైతే మెరూన్ కలర్ అండి. మెరూన్ మీద ఇలా వచ్చినాయి అనమాట. జెరీ ఇలా వచ్చేసింది, గోల్డ్ జెరీ లాగా వచ్చిందనమాట. ఇదిగోండి సెల్ఫ్ కలర్ బోర్డర్ అయితే ఇలా వచ్చేసింది. ఇదిగోండి నెక్స్ట్ బ్యాక్ బోర్డర్ ఇలా వచ్చేసిందండి. ఇప్పుడైతే పళ్ళు అండ్ బ్లౌజ్ పార్ట్ చూసేద్దాం. పళ్ళు పార్ట్ అయితే ఇలా వచ్చేసిందండి. ఇప్పుడైతే బ్లౌజ్ పార్ట్ చూసేద్దాం. బ్లౌజ్ ఇలా వచ్చేసిందండి, జెరీ వీవింగ్ తోటి అదే వచ్చేసింది అనమాట. సేమ్ అలానే వచ్చింది బ్లౌజ్ కూడా.
నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూద్దామండి. ఇదే సేమ్ ఇలా సెల్ఫ్లోనే ఇంకో కలర్ ఉందన్నమాట, చూపిస్తాను. అది నావీ బ్లూ కలర్. ఇదిగోండి, ఇది నావీ బ్లూ కలర్ అనమాట. సేమ్ అదే మోడల్ అనమాట. నేను అందుకే ఓపెన్ చేయను ఇంకా, కాకపోతే బార్డర్ అనేది చేంజ్ అవుతుంది. బ్లౌజ్ అండ్ పళ్ళు అలానే వచ్చేసింది మ్యాక్సిమం. ఇదిగోండి బ్యాక్ బార్డర్ అనేది ఇలా వచ్చేసింది అనమాట. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్గా లైట్ వెయిట్గా ఉందండి. ఇప్పటిదాకా మనం చూసింది ఇలా లైన్స్ మీద అలా జెరీస్ అలా వచ్చాయి, బుటాస్ అలా వచ్చాయి కదండి జెరీ లైన్స్ మీద. ఇప్పుడైతే ఓన్లీ జెరీ లైన్స్ అనమాట, ప్లెయిన్గా వచ్చింది. అందులో కూడా మోడల్స్ చూసేద్దాం అనమాట. ఇదిగోండి, ఇలా ఇష్టపడే వాళ్ళు కూడా చా ఇప్పుడు ఇదా కూడా చాలా బాగా ఇష్టపడుతున్నారండి. ఇదిగోండి ఓన్లీ జెరీ లైన్స్ వస్తాయి అనమాట, ప్లెయిన్గా ఇలా పెద్ద బార్డర్ వచ్చేసింది అనమాట. ఇదిగోండి బార్డర్ అయితే ఇలా వచ్చేసింది, గోల్డ్ జెరీ లైన్స్ వస్తాయి అనమాట ఓన్లీ. బ్యాక్ అయితే ఇలా వచ్చేసింది అనమాట. పళ్ళు అండ్ బ్లౌజ్ పార్ట్ చూసేద్దాం. ఇదిగోండి బ్లౌజ్ అయితే ఇలా వచ్చేసింది రెడ్ జెరీ లైన్స్ తోటి. ఇదిగోండి నెక్స్ట్ పళ్ళు పార్ట్ అయితే గోల్డ్ వచ్చేసింది ఇలాగా గోల్డ్ వీవింగ్తో, చాలా బాగుందన్నమాట. ఇందులో ఇంకా టూ మోర్ కలర్స్ ఉన్నాయండి, చూపిస్తాను. సేమ్ ఇలా జెరీ లైన్స్ వచ్చే ఉన్నాయన్నమాట, అవి కూడా కలర్స్ చూపించేస్తాను. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇప్పుడు సేమ్ ఇదే సేమ్ ఇదే పీస్ ఉందండి, అంటే బోర్డర్ మారిద్ది అనమాట. సేమ్ ఇదే కలర్ కాంబినేషన్ అనమాట, బ్లూ కలరే, నావీ బ్లూ కలర్, కాకపోతే బార్డర్ అనేది చేంజ్ అవుతుంది అనమాట. ఇవి టూ పీసెస్ ఉన్నాయి బార్డర్ చేంజ్లో, పెద్ద బార్డర్ చేంజ్ అవుతుంది అనమాట. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ ఇంకో కలర్ కాంబినేషన్ చూద్దాం. ఇందులోనే ఈ నావీ బ్లూలో బార్డర్ చేంజ్ అయ్యిద్ది. ఈ మూడు ఏంటంటే బార్డర్స్ చేంజ్ అవుతున్నాయండి. ఇందులో త్రీ పీసెస్ అవైలబుల్గా ఉన్నాయన్నమాట మొత్తం నావీ బ్లూలో. కానీ ఇది మీకు కన్ బ్లాక్ కలర్లా కనిపిస్తుంది, కానీ ఇది నావీ బ్లూ అనమాట. కానీ వీడియోలో అలా కనిపిస్తుందండి. ఇదిగోండి చూసారు కదా. ఇదిగోండి ఫ్రంట్ అయితే ఇలాగుంది, బ్యాక్ అయితే ఇలా ఉందన్నమాట బార్డర్స్. ఈ త్రీ సేమ్ అలానే ఉన్నాయి, అదే కలర్ కాంబినేషన్, అదే జెరీ లైన్స్ అనమాట. కాకపోతే బార్డర్స్ అనేవి చేంజ్ అవుతున్నాయి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసేద్దాం. ఇప్పుడైతే ఎలా వచ్చిందంటే మన జెరీ లైన్స్ ఇప్పుడు దాకా చూసాం కదా, జెరీ లైన్స్ మీద బుటాస్ చూసాం. ఇప్పుడు చూసే మోడల్ ఏంటంటే జెరీ లైన్స్ మీద ప్రింటెడ్ అనమాట. ప్రింట్ వస్తుంది జెరీ లైన్స్ మీద, జెరీ లైన్స్ వచ్చి దాని మీద ప్రింట్ వస్తుంది. ఆ మోడల్ చూసేద్దాం అనమాట. మీకు దగ్గరగా చూపిస్తాను జెరీ లైన్స్ అనేవి ఎలా వస్తాయి. సూపర్ కలర్ అనమాట. చూడండి రెడ్ కలర్, మంచి టమాటా రెడ్ కలర్ అనమాట. ఇది చాలా బాగుంది. అంత బాగా డార్క్ రెడ్, ఇది ఒక టైప్ రెడ్ కలర్ అనమాట. ఇలా గోల్డ్ జెరీ లైన్స్ వచ్చేసి చాలా గ్రాండ్గా ఉంది. దగ్గరగా చూపిస్తాను అనమాట. జెరీ లైన్స్ అలా వచ్చి దాని మీద ఇవి అనేది ప్రింటెడ్ వచ్చాయన్నమాట. దాని మీద ప్రింటెడ్ వచ్చాయన్నమాట. బోర్డర్ అయితే ఇలా వచ్చేసింది, ట్వెల్వ్ ఇంచ్ బోర్డర్ అనమాట. ఇది లాంగ్ బార్డర్, చాలా బాగుంది. ఇదిగోండి ఇది బ్యాక్ బోర్డర్ కూడా ఇలా వచ్చింది, అచ్చం పట్టు చీరలాగే ఉందండి. సూపర్గా ఉందన్నమాట. ఈ కలర్ కూడా సూపర్గా ఉంది చూడండి, కట్టుకుంటే మాత్రం సూపర్గా ఉండిద్ది అనమాట. ఇలా గోల్డ్ జెరీ లైన్స్ మీద ఇలా ప్రింటెడ్ వచ్చింది. ఇది ఒక డిఫరెంట్ మోడల్ అనమాట, చాలా బాగా వచ్చింది. ఇప్పుడైతే బ్లౌజ్ అండ్ పళ్ళు పాటు చూసేద్దాం అనమాట. ఇది ఇదిగోండి బ్లౌజ్ అయితే ఇలా ఇచ్చేసాడు, రెడ్డే ఇచ్చేసాడు అనమాట. జెరీ లైన్స్ అంటే ప్రింటెడ్ లేకుండా అలా ఇచ్చేసాడు అనమాట. నెక్స్ట్ ఇదిగోండి ఇలా ఇచ్చాడనమాట పళ్ళు పార్ట్. చాలా లైట్ వెయిట్ అండి, చాలా సాఫ్ట్గా ఉంది, ఈజీ క్యారింగ్ అండి. హ్యాపీగా కట్టుకొని మనం ఫంక్షన్స్కి వెళ్ళొచ్చు అనమాట, అంత బాగుందన్నమాట. ఇది ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి. కలర్ ఈ కలర్ కూడా సూపర్గా ఉంది. ఇందులో త్రీ మోర్ కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను అనమాట. నెక్స్ట్ ఇంకో మంచి కలర్ రాణి కలర్ అండి, రాణి పింక్ అనమాట. ఇదిగోండి రాణి పింక్ కలర్, ఇది కూడా ఎంత బాగుందో చూస్తున్నారు కదా. దీనికి బోర్డర్ అయితే ఇలా వచ్చేసింది. బ్యాక్ బోర్డర్ చూపించేస్తాను. ఇదిగోండి బ్యాక్ ఇలా చిన్న బోర్డర్ వచ్చేసింది అనమాట. ఇదిగోండి పళ్ళు పార్ట్ అయితే ఇలా వచ్చేసిందండి. నెక్స్ట్ బ్లౌజ్ పార్ట్ చూపించేస్తాను. నెక్స్ట్ బ్లౌజ్ పార్ట్ అయితే ఇలా వచ్చేసిందండి. ఇదిగోండి బ్లౌజ్ పార్ట్ ఇలా వచ్చేసింది అనమాట. అంటే సేమ్ కలర్ వచ్చిందనమాట, కాకపోతే జెరీ లైన్స్ ఒక్కటి వస్తాయి. బ్లౌజ్ ప్రింటెడ్ ఇక్కడ ప్రింటెడ్ ఇచ్చాడు కదా, అలా కాకుండా ఆ కలర్ కాంబినేషన్లోనే ఓన్లీ జెరీ లైన్స్ వస్తాయి అనమాట బ్లౌజ్కి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూద్దాం. ఇవన్నీ ఫోర్ కలర్స్ దేని దానికి బాగున్నాయండి. ఇదిగోండి రత్నావళి కలర్ అనమాట. ఇవన్నీ సెల్ఫ్ కలర్స్ అనమాట. సో ప్రింటెడ్ అలానే వచ్చింది. ఇదిగోండి బోర్డర్స్ అయితే ఇలా వచ్చేస్తాయి అనమాట. ఇది పైన బోర్డర్ అయితే చిన్న బోర్డర్ ఇలా వచ్చేసిద్ది. ఇంకా బ్లౌజ్ అండ్ పళ్ళు అనేది అలానే ఉండిద్దండి, సేమ్ అలానే. ఇలానే జెరీ లైన్స్ వచ్చి ప్లెయిన్గా వస్తుంది. పళ్ళు కూడా సేమ్ కొంచెం అలానే వస్తాయి అనమాట. సో కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ మెరూన్ కలర్ కాంబినేషన్ అండి. ఇదిగోండి మెరూన్ కావాలనుకున్న వాళ్ళు కూడా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇదిగోండి మెరూన్కి ఇలా పెద్ద బార్డర్ వచ్చేసింది అనమాట. ఈ బార్డర్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి అనమాట అన్నిటికీ. ఇదిగోండి బ్యాక్ అయితే ఇలా వచ్చేసింది, పై పైన బార్డర్ అనేది అలా వచ్చేసింది అనమాట. చాలా బనారస్ ఫ్యాన్సీ శారీస్ కలెక్షన్ అండి. చూసేశారు కదా, దేని దానికి చాలా డిఫరెంట్గా చాలా బాగున్నాయి అనమాట. ఈరోజు ఒక డిఫరెంట్ కలెక్షన్ చూపించాను కదా, మొన్న చూపించిన కలెక్షన్ కన్నా ఇది కొంచెం డిఫరెంట్గా ఉండిద్ది అనమాట. తప్పకుండా మీకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని నాకు మెసేజ్ చేసేసేయండి. ఓన్లీ సింగిల్ పీసెస్ మాత్రం అవైలబుల్గా ఉన్నాయండి. నెక్స్ట్ శారీస్ కలెక్షన్ చూపించేస్తానండి. డిజిటల్ ప్రింట్ ఆర్గాంజా శారీస్ అనమాట. అది కూడా చాలా ట్రెండింగ్లో ఉన్నాయి కదా ఆర్గాంజా శారీస్, వాటి కలెక్షన్ చూసేద్దాం అనమాట ఇప్పుడు. ఇది డిజిటల్ ప్రింట్ ఆర్గాంజా ఫ్యాబ్రిక్ అనేది ఆర్గాంజా వస్తుంది. దగ్గరగా చూపి లైట్ వెయిట్ అనమాట, చాలా బాగుంది. ఇదిగోండి బోర్డర్ అయితే ఇలా వచ్చేసిద్ది, పైన కింద బోర్డర్ అనేది ఇలానే వస్తుందండి. నెక్స్ట్ పళ్ళు పాటు చూసేద్దాం అనమాట. ఈ శారీ మాత్రం చూపిస్తాను, పళ్ళు అండ్ బ్లౌజ్ ఎలా వచ్చేసింది అనేది చూపిస్తాను అనమాట మీకు. ఇదిగోండి శారీ అయితే ఇదిగోండి డిజిటల్ ప్రింట్ పళ్ళు ఇదేనండి. ఇదిగోండి పళ్ళు పాట అనమాట ఇదంతా, ఇది పళ్ళు పాట అనమాట. బ్లౌజ్ చూసేద్దాం.
బుటాస్ వచ్చే గోల్డ్ బుటాస్ వచ్చి ఇలా వచ్చి ఇలా వచ్చిందండి పళ్ళు బ్లౌజ్ అయితే. ఇదిగోండి, ఇదైతే పళ్ళు పార్ట్, అదేమో బ్లౌజ్ పార్ట్ అనమాట. ఇందులో ఫోర్ మోర్ కలర్స్ ఉన్నాయన్నమాట, అవి చూపించేస్తాను. ఇంకా అన్నీ సేమ్ ఇలానే ఉంటుందండి బ్లౌజ్. సో నేను ఓపెన్ చేయను, మీకు కలర్స్ చూపిస్తాను అనమాట. ఇందులో ఏమేమి కలర్స్ ఉన్నాయి కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇదైతే లావెండర్ అనమాట. నెక్స్ట్ కలర్ చూసేద్దాం. ఇందులో ఇవన్నీ పేస్టల్ కలర్స్ అండి. ఇదిగోండి, లైట్ గ్రీన్కి ఇలా డార్క్ గ్రీన్ ఇలా వచ్చిందనమాట. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. బోర్డర్ అయితే ఇలా వచ్చేసింది. ఇంకా బ్లౌజ్ పళ్ళు కూడా సేమ్ అలానే వస్తుందండి. సో అన్ని కలర్స్ చేంజ్ అవుతాయి అన్నమాట, అంతే. సో నేను అందుకని ఓపెన్ చేయట్లేదు అన్నీ. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసేద్దాం. గ్రే కలర్ అనమాట. ఇదిగోండి, బోర్డర్ అయితే ఇలా వచ్చేసింది అనమాట. పళ్ళు ఇలా వచ్చేసిద్ది. బ్లౌజ్ అలానే వస్తాయి, బుటాస్ వచ్చి ప్లెయిన్గా వస్తుంది అనమాట. బుటా ప్లెయిన్గా వచ్చి బుటాస్ వస్తాయి అనమాట. ఫ్యాబ్రిక్ అనేది ఆర్గాన్జా అన్ని. నేను ప్రైజెస్ అనేవి స్క్రీన్ మీద ఇస్తాను చూడండి. ఇదిగోండి, ఇది కలర్ అనమాట. చూడండి, బార్డర్ అయితే ఇలా వచ్చేసింది అనమాట. ఇది పళ్ళు పార్ట్, ఇదంతా పళ్ళు పార్ట్ అనమాట. టూ సైడ్స్ బార్డర్ అలానే వస్తుంది అనమాట. ఈ కలర్ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి ఇలాగా. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసేద్దామండి. నెక్స్ట్ ఇంకో సూపర్ కలర్ అండి. ఇదిగోండి, రత్నావళి కలర్ అనమాట. చాలా బాగుంది. ఇదేమో లైట్ షేడ్ వస్తుంది ఇక్కడ, ఇక్కడేమో వాడు పళ్ళు పార్ట్ అంటే ఇది వచ్చేసరికి డార్క్ షేడ్ ఇస్తున్నాడు అనమాట. చాలా బాగున్నాయి అనమాట శారీస్. ఇదిగోండి, కనకాంబరం కలర్. ఇది దేని దానికి కలర్ కాంబినేషన్స్ అనేవి చాలా బాగున్నాయి. ఇది లైట్ షేడ్ వస్తుంది, ఇక్కడ డార్క్ షేడ్ వస్తుంది కదా. ఫ్యాబ్రిక్ దగ్గరగా చూపించేస్తాను మీకు. ఇదిగోండి, బోర్డర్ అయితే అలా వచ్చేసింది అనమాట. ఆర్గాన్జాలో అయితే ఈ డిజిటల్ ప్రింట్ ఇవి ఎలా అవైలబుల్గా ఉన్నాయి అన్నమాట. Organza sarees with digital print చూసేసారు కదండి. ఇవి అయితే ట్రిపుల్ నైన్ పడతాయండి. షిప్పింగ్ ఛార్జెస్ అనేవి సపరేట్ అనమాట. నెక్స్ట్ శారీ కలెక్షన్ చూసేద్దామండి. ఇప్పుడు దాకా మనం డిజిటల్ ప్రింట్ ఆర్గాంజా చూసాం కదా, శారీస్ చూసాం కదండి. డిజిటల్ ప్రింట్ ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది కదా వాటి మీద. ఇప్పుడైతే సాఫ్ట్ సిల్క్ మీద డిజిటల్ ప్రింట్ అనమాట చూపించేస్తాను. ఇదిగోండి, ఫస్ట్ కలర్ కాంబినేషన్ చూసేద్దాం అనమాట. ఇదిగోండి, గ్రే కలర్ అనమాట. బోర్డర్ అయితే ఇలా వచ్చేసిద్దండి.
మీకైతే పళ్ళు అండి ఇలా వచ్చేసిద్దండి. పళ్ళు అండ్ బ్లౌజ్ పార్ట్ అయితే ఇలా వచ్చేసిద్ది అనమాట. అయినా ఒకసారి చూపించేస్తాను, ఒకసారి చూపిస్తాను అనమాట ఎలా వచ్చింది అనేది. ఇలా ట్యాజిల్స్ వస్తాయండి పళ్ళుకి. ఇదిగోండి పళ్ళు పార్ట్ అయితే ఇలా వచ్చేసిద్ది అనమాట. ట్యాజిల్స్ వస్తాయి పళ్ళు పార్టుకి, పళ్ళు పార్ట్కి ట్యాజిల్స్ వస్తాయి అనమాట. ఇదిగోండి బ్లౌజ్ పార్ట్ అయితే ఇలా వచ్చేసిద్దండి, చూస్తున్నారు కదా. దీంట్లో మొత్తం సిక్స్ కలర్ కాంబినేషన్ అండి, మీకు చూపిస్తాను అనమాట. సిక్స్ కలర్ కాంబినేషన్ అనమాట, చూపిస్తాను. త్రీ మోర్ త్రీ కలర్సే ఇప్పుడు అవైలబుల్గా ఉన్నాయండి. స్టాక్ వస్తుంది అనమాట మళ్ళీ. కాకపోతే కలర్ కాంబినేషన్స్ చెప్తాను అనమాట మీకు ఏమేమి ఉన్నాయి అనేది. ఇందులో ఒకటి ఇప్పుడు చూసేసారు కదా, నెక్స్ట్ ఇది ఇదనమాట, కనకాంబరం కలర్ కాంబినేషన్ అనమాట. మెరూన్ బార్డర్ వచ్చేసిద్ది, బార్డర్స్ అయితే ఇలా వస్తాయి. కానీ ఇక్కడ ప్రింట్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయండి కొంచెం, చూస్తున్నారు కదా. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూద్దామండి. నెక్స్ట్ ఇదిగోండి, నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అనమాట, లైట్ పింక్ కలర్ కాంబినేషన్ అనమాట. ఇదిగోండి దీనికి మెరూనే వచ్చిందనమాట బార్డర్. ఇలా టాజిల్స్ వస్తాయి, సేమ్ అలానే వస్తాయి. ప్రింట్ అయితే ఇలా వచ్చేసింది దీని మీద. దీంట్లో ఈ కలర్ కూడా ఉందండి, స్కై బ్లూ. ఇప్పుడు అవుట్ ఆఫ్ స్టాక్లో ఉంది, స్టాక్ వస్తుంది అనమాట. స్కై బ్లూ, ప్యారెట్ గ్రీన్, ఇంకా లావెండర్ అనమాట. ఈ త్రీ కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇందులో స్టాక్ అనేది వస్తుంది. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. ఇవి సాఫ్ట్ సిల్క్ మీద డిజిటల్ ప్రింట్ అండి. ఇప్పుడు నేను బనారస్ ఫ్యాన్సీ శారీస్ కలెక్షన్ చూపించాను, ఆర్గాన్జా డిజిటల్ ప్రింట్ శారీస్ చూపించాను, silk sarees, soft silk sarees మీద డిజిటల్ ప్రింట్ అయితే చూపించేసానండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని నాకు మీకు ప్రైస్ అని ప్రైజ్ ఫోన్ నెంబర్ అయినా నేను స్క్రీన్ మీద ఇస్తాను అనమాట. మీకు కా నచ్చినట్లయితే తప్పకుండా స్క్రీన్ షాట్ తీసుకొని నాకు సెండ్ చేసేయండి. సింగిల్ పీసెస్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయండి. ఇంకా మీకు బల్క్ ఆర్డర్స్ కావాలనుకున్న రీసెలర్స్కి మీకు బల్క్ ఆర్డర్స్ కావాలనుకున్నా నేను సప్లై చేస్తానండి. నాకు ప్రియర్గా ఒక చెప్తే మీకు టూ త్రీ డేస్ ముందు నేను మీకు డిస్పాచ్ చేస్తాను. ఈ ఆర్గాన్జా శారీస్ కానీ, సాఫ్ట్ సాఫ్ట్ సిల్క్ శారీస్ కానీ, బనారస్ శారీస్ ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్గా చేంజ్ అవుతాయి, కానీ ఇలానే ఉంటే సేమ్ ఇదే వస్తాయని లేదనమాట. డిఫరెంట్ డిఫరెంట్గా చేంజ్ అవుతాయి అనమాట. ఇంకా పెట్టుబడి శారీస్ కావాలనుకున్నా కానీ నాకు మెసేజ్ చేసేయండి. ఇలా బనారస్ శారీస్ మీరు పెట్టుబడులకు పెట్టాలనుకుంటే ఇంకా తక్కువ ప్రైస్ పడిద్ది. రీసెలర్స్ కూడా ఎక్కువ అమౌంట్లో ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటే వాళ్ళకి కూడా తక్కువ ప్రైస్ పడిద్ది అనమాట. ఇంకా ప్రతిష్టలకి పెళ్ళికి పెట్టుబడి శారీస్ కావాలనుకున్నా నాకు మెసేజ్ చేసేయండి, మీకు అరేంజ్ చేసేస్తాను అనమాట నేను. ఇప్పుడు థ్రెడ్ బ్యాంగిల్స్ కూడా చాలా ట్రెండింగ్లో ఉన్నాయి కదండి. మీకు ఎవరికైనా శారీ తగ్గట్టు కస్టమైజేషన్ కావాలన్నా చేసిస్తామండి. ఈ స్క్రీన్ మీద కొన్ని ఇమేజెస్ కనిపిస్తున్నాయి కదా, అలాగే థ్రెడ్ బ్యాంగిల్స్ ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉన్నాయండి. ముందుగా మీకు శారీ కలర్ అవి పంపించినా కానీ దానికి తగ్గట్టు కస్టమైజేషన్ చేసిస్తామన్నమాట.
ఇప్పుడైతే కలెక్షన్ చూసేసారు కదండి, నచ్చినట్టయితే తప్పకుండా స్క్రీన్ షాట్ తీసుకుని నాకు మెసేజ్ చేసేసేయండి. ఆర్డర్ అనేది స్టాక్ అప్డేట్ కోసం మీరు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకుంటే నాకు మెసేజ్ చేసేసేయండి, నేను లింక్ అనేది షేర్ చేస్తాను అనమాట, మీరు జాయిన్ అవ్వచ్చు. వీడియో ముగించే ముందు మీకు ఒక సర్ప్రైజ్ ఉందండి. సంక్రాంతి వచ్చేస్తుంది కదా, ఇంకా ఆఫర్స్ లేకపోతే ఎలాగా? నా కస్టమర్స్ని హ్యాపీగా ఫీల్ చేయడానికి నేను వాళ్ళకి ఫ్రీ గిఫ్ట్స్ ఇస్తున్నానండి. ఇవిగోండి, ఇవన్నమాట. వన్ గ్రామ్ గోల్డ్ అనేది గిఫ్ట్గా ఇస్తున్నాను అనమాట. ఎవరైతే టూ థౌజండ్ ప్లస్ బిల్ చేస్తారో వాళ్ళకి ఫస్ట్ సెవెన్ మెంబర్స్కి నేను గిఫ్ట్స్ ఇస్తున్నానండి. ఇదిగోండి, ఇవన్నీ వాళ్ళకి ఇస్తానన్నమాట. ఫస్ట్ సెవెన్ మెంబర్స్కి ఈ గిఫ్ట్ ఏదో ఒకటి పంపిస్తానన్నమాట. వాళ్ళ దాంట్లో వాళ్ళకి శారీ సెండ్ చేసేటప్పుడే పంపిస్తానండి ఇవన్నీ. ఫస్ట్ సెవెన్ మెంబర్స్కి ఈ గిఫ్ట్స్ అనమాట. అదే త్రీ థౌజండ్ ప్లస్ చేసిన వాళ్ళకి ఈ బీడ్స్ అనేవి గిఫ్ట్స్గా ఇస్తాను. త్రీ మెంబర్స్కి, సెవెన్ మెంబర్స్కి అది, త్రీ మెంబర్స్కి ఇదనమాట. First seven members two thousand plus చేసిన వాళ్ళకి అవన్నమాట. త్రీ థౌజండ్ ప్లస్ చేసిన వాళ్ళకి ఇవి గిఫ్ట్గా ఇస్తానండి. ఎవరైతే ఫైవ్ థౌజండ్ బిల్ చేసిన వాళ్ళకి ఈ నెక్ పీస్ అనేది గిఫ్ట్గా పంపిస్తానండి. వాళ్ళ శారీతో పాటు పంపించేస్తానమాట. ఇవి మీ అందరినీ హ్యాపీ చేయడానికి ఇవి ఫ్రీగా ఇస్తాను అనమాట. సంక్రాంతి సందర్భంగా నా కస్టమర్స్ని హ్యాపీగా చేయడానికి ఇవన్నీ ఫ్రీగా పంపిస్తాను అనమాట, వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ అనేది. ఇప్పటితో ఈ కలెక్షన్ ముగుస్తుందండి. నా కలెక్షన్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫర్దర్ అప్డేట్ కోసం. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను, ఉంటా అండి. నమస్తే. నమస్తే చెప్పే ముందు ప్లీజ్ కామెంట్ చేయండి అండి, నా కలెక్షన్ ఎలా ఉందండి. లైక్ కూడా చేసి షేర్ కూడా చేయండి. Thank you so much.